ఏది చదివినా సరే, మీరు ప్రవచనాలు విన్నా సరే, రామాయణం చదివినా సరే, ఇంజనీరింగ్ చదివినా సరే, మెడిసిన్ చదివినా సరే, మూడు విషయాలే ముఖ్యం. దయచేసి గుర్తుపెట్టుకుందాం. ఒకటి అవగాహన, రెండు అన్వయం, మూడు ఆచరణ. ఈ మూడే ముఖ్యం. పుస్తకం చదివిన దాన్ని అవగాహన చేసుకోవాలి, పరీక్షల కోసం కాదు, మన కోసం. అవగాహన చేసుకుంటే సరిపోవాలా. నాకు బాగా అర్థమైందండి, ఎప్పటి నుంచో రామాయణం మీద ఉండే సందేహాలన్నీ ఈ ప్రవచనంతో తీరిపోయే అంతవరకే. అప్పటికి నువ్వు పాతిక మార్కులు వచ్చాయి నీకు, డెబ్బై ఐదు ఇంకా బాకీ. అన్వయం, సందేహాలు తీరడం ముఖ్యం కాదు. యథవ సందేహాలు, దేహం ఉన్నంతకాలం సందేహాలు ఉంటూనే ఉంటాయి. అలా చెప్పిన విషయాలు నీ జీవితానికి అన్వయం చేసుకున్నావా? మళ్ళీ ఇక్కడ తక్కువ మాట్లాడడం మంచిది, తక్కువ మాట్లాడడం మంచిది, ఇంటికి వెళ్ళగానే తక్కువ మాట్లాడడం గురించి ఒక గంట ఉపన్యాసం ఇస్తే అలాగా అంటే నువ్వు అన్వయం చేసుకోవట్లా. అన్వయం వెంటనే జీవితానికి అన్వయం చేసుకో, వెంటనే ఆచరణలో పెట్టు. నీ జీవితంలో ఎక్కడ సరే సరే అవసరం లేకపోతే వదిలేయి, జీవితానికి అప్లై చేసుకుంటే ఇది మనకు పనికొస్తుందా కాదా, అవసరమా కాదా తెలుస్తుంది, ఆచరణలో పెట్టు. అవగాహన, అన్వయము, ఆచరణ మూడు ఉంటే మన చదువు సార్థకం అవుతుంది, లేకపోతే అది వృధా.